రంగులో కనబడుతుంది. అంటే ఈశ్వరుడి మెడ కనబడుతుంది అనుకోండి, ఆ ఈశ్వర మీ మెడ పట్టుకున్నా మమ్మల్ని రక్షించు, ఇది అనమాట. అంటే యోగులు, పుణ్యాత్ములు, జ్ఞానులు గంగామాతను వాళ్ళంటే ఎలా చూస్తారంటే, యోగులు, పుణ్యాత్ములు, జ్ఞానులు గంగామాతను 1000 సూర్యుల కాంతి కంటే గొప్ప తేజస్సుతో కలిగి ఉంది ఈ గంగామాత. అంతే కదా. ఇప్పుడు నేను చెప్పాను, మన గ్రహ బాధ, నక్షత్ర బాధలు, జాతక బాధలు ఇన్ని పోగొడుతుందంటే ఇక్కడ ఆమె మోక్షం ఇవ్వగలదు. మనం నిన్నే చెప్పుకున్నాం, గంగమ్మ ఎలా కిందికి దిగింది అంటే సాక్షాత్ 60,000 మంది సగరులను, పాతాళ లోకంలో ఉన్నటువంటి సగరులను ఉద్ధరించడానికి వైకుంఠముల విష్ణు పాదముల దగ్గర ఉన్నటువంటి ఆవిడ ఆ దేవలోకాలన్నీ దాటుకుంటూ, మనం చెప్పుకున్న భూమండలం నుంచి వైకుంఠంకి వెళ్ళేటప్పుడు 36 లోకాలు చెప్పాను నేను, ఇంకా చాలా ఉన్నాయి మధ్యలో. అంటే శివశర్మని తీసుకెళ్లిన లోకాలు, ఆ 36 లోకాలు, ఇంకా ఎన్నో లోకాలు, అవన్నీ దేవలోకాలు. అవన్నీ దాటుకుని అంటే దేవలోకాలను కూడా పునీతం చేసింది ఆవిడ. ఎప్పుడైతే వైకుంఠం నుంచి అలా జారుతుందో గబగబా బ్రహ్మదేవుడు అయ్యో మా నాన్నగారి కాలు కడిగింది, గబగబా కమండలంలో పట్టుకున్నాడు. మీరు ఏ విధంగా అయితే ఇక్కడ అభిషేకం జరుగుతుంటే మీరు ఆ తీర్థాన్ని పట్టుకుంటారు. అంటే చూడండి, బ్రహ్మలోకములో బ్రహ్మదేవుడు కమండలంలో పట్టుకున్నాడు ఆ తీర్థమని. అంటే బ్రహ్మదేవుడికి గంగా తీర్థమైంది. ఇక ఆవిడ చెప్పండి ఇప్పుడు ఎంత గొప్పదో ఆవిడ. ఇక ఆవిడ దగ్గర మనం ఎంత భక్తి, వినయము, ప్రేమతో ఉండాలి. మన అదృష్టం ఇదంతా. కాశీలో మనం ఉండి వాళ్ళతో ఆడుకుంటున్నాం ఇక్కడ. అంటే పరజ్యోతిగా కనబడుతుందట వాళ్ళకి, యోగులకు. నాస్తికులకు సాధారణంగా ఇది ఒక నది అనిపిస్తుందట. అంటే ఎవరికైతే భక్తి ఉండదో, ఎవరికైతే గంగా మహత్యము తెలియదో వాళ్ళందరికీ ఆ మన భారతదేశంలో ఎన్నో నదులు ఉన్నాయి, ఇది కూడా ఒక నది కదా అని అనుకుంటారట వాడు. అలాగే గంగా తీర ప్రాంతమందు ఎల్ల వేళల ఎందు మంగళప్రదమే. ఒకవేళ మనం గంగా తీరమందు ఉన్నామనుకోండి, ఆ తీరమందు మనం ఉన్నందున ఎల్ల వేళలు అంటే రావుకాలం కానీ, యమగండం కానీ, వర్జం కానీ, లేకపోతే ఇదేదో నక్షత్రం బాగలేదండి, లేకపోతే ఇదేదో వర్జం ఉందండి, ఇవన్నీ లేవట. గంగ ఎందు మనం ఆ తీర ప్రాంతమందు ఉన్నామంటే ఎల్ల వేళల మంగళప్రదమే. అనగా ఆ యొక్క తరంగాలను గాని, అంటే మీరు ఇప్పుడు నేను చెప్పాను ఇందాక, మీరు వెళ్ళినప్పుడు గంగని స్పృశిస్తారు కదా. ఇప్పుడు ఇంకొక రహస్యం చెప్తాను వినండి. మీరు వెళ్ళినప్పుడు ఆ గంగమ్మ పడవల వాళ్ళు పోతూ ఉంటారు. పోతుంటే గంగమ్మ మన సముద్రం లాగా నీరు ముందుకొస్తుంది, వెనక్కి పోతుంది, ముందుకొస్తుంది, వెనక్కి పోతుంది. మీరు ఒక పని చేయండి, మీరు ప్రేమతో భక్తితో చేయండి ఇవన్నీ. అక్కడికి వెళ్ళి ఆ వచ్చే అలలు, పోయే అలలు మీరు ఒక 7 అలలట చాలా ప్రేమగా చూడండి. అలా చూసినప్పుడు అంట ఆ అలలట మిమ్మల్ని స్వర్గానికి తీసుకువెళ్ళే నిచ్చెనగా మారిపోతాయట.
అంటే ఇక్కడ చెప్తున్నా, నేను చెప్పలేదు, విష్ణువు చెప్తున్నా, విష్ణువుకి ఈశ్వరుడు చెప్తున్నాడు. అంటే మీరు గంగమ్మ దగ్గరికి వెళ్ళి ఆవిడ వస్తున్నటువంటి ఇది గంగా తీర ప్రాంతము ఎల్ల వేళలా మంగళదాయకం. ఎక్కడ ఈ యొక్క దీనిలో చెప్తున్నాడు. ఆ భక్తితో ఆ యొక్క తరంగాలను గాని మీరు చూసినట్లయితే, అంటే అవి భక్తితో మిమ్మల్ని రేపు ఆవిడ మనం ఎవరో చనిపోయారు అనుకోండి, మనం చెప్పాం శివశర్మ అని ఆయన్ని ఎన్నో లోకాలు తీసుకెళ్ళాడు. డైరెక్ట్ గా స్వర్గం నుంచి దేవేంద్రుడు పంపిస్తాడు, స్వర్గ దూతలు వస్తారు, నువ్వు రావయ్యా అక్కడ నీ కోసం రంభా ఊర్వశి ఉంది, నువ్వు ఒకసేపు విశ్రాంతి తీసుకుందు అని. అంటే మనము ఆ యొక్క చూసినందువలన మనకి స్వర్గ సుఖములు కలుగుతాయి. అంటే చూడండి ఎంత అదృష్టం ఇది. అంటే మీరు ఆ వచ్చిపోయే అలలని అలా మనసా వాచ కర్మణ చూస్తే అంటే కొన్ని కొన్ని చూపులతోనే కలుగుతాయి. మనకి విశాలాక్షి అమ్మవారు ఉంది కాశీలో, ఆవిడ సమస్త విశ్వాన్ని తన కనులతో చూస్తుంది. అమ్మవారికి మరొక నామం ఉంది మీనాక్షి. అంటే పెద్ద పెద్ద కళ్ళు పెట్టుకొని అమ్మవారు ఎవరెవరు, ఇప్పుడు మీరు కూడా ఇక్కడ ఎవరు వింటున్నారు కదా, మీరు ఎవరెవరు చక్కగా భక్తిగా వింటున్నారు అనుకోండి, అమ్మవారు గంగమ్మ వెనక ఉంటుంది. ఆవిడ అనుకుంటుంది, ఆ చంద్రశేఖర్ చెప్తున్నాడు, వీళ్ళు వింటారు, ఇప్పుడు నా స్నానానికి వస్తారు, వీళ్ళకి ఏదో పుణ్యాన్ని నేను ఇవ్వాలి అని చూస్తూ ఉంటుంది. మనం ఎంత భక్తి శ్రద్ధగా అనమాట. అంటే అలా చెప్తున్నాడు. కాశీఖండం 27వ అధ్యాయంలో 60వ శ్లోకంలో చెప్తున్నాడు, గంగా తీరమందు ఎవరు నివాసం ఉంటారో, ఒకవేళ మనం తెలిసి కానీ తెలియక కానీ గంగా మహత్యం కూడా మనకి తెలియదు. అంటే గంగా తీరమందు ఎవరు నివాసం ఉంటారో వారు గొప్ప అష్టాంగ యోగము చేసిన వారి కంటే కూడా సులభముగా సిద్ధిని పొందుతారట. మీకు చెప్పాను, అష్టాంగ యోగం అనేది మహా కఠినమైనది, ఎవరు చేయలేరు. కోటి మందిలో ఒకరికో ఇద్దరికో వస్తుంది అది. అది హిమాలయాలో ఉన్న వాళ్ళకి తప్ప మిగతా వాళ్ళకి కుదరదు. అటువంటి యోగ సాధన, ఆ అష్టాంగ యోగ సాధన అవలీలగా దొరుకుతుందంట. అంటే క్షమించాలి, ఇప్పుడు కాశీలో గంగ దగ్గరికి వెళ్ళనుకో, బోట్లో వాళ్ళందరూ ఉన్నారు కదా. నేను ఒకసారి ఫస్ట్ లో యాత్ర తీసినప్పుడు ఎవరైనా బోట్లో వాళ్ళు ఊస్తుంటానో లేదా వాళ్ళని తిడుతుంటారు. నేను అన్నాను, క్షమించండి, కాశీలో ఉన్న వాళ్ళు ఎవ్వరినీ తిట్టొద్దు. ఎందుకంటే ఇప్పుడు ఇందాక మీకు చెప్పాను, కాశీలో ఉన్న వాళ్ళు పుణ్యముతో ఇక్కడ పుట్టి ఉన్నారు, లేదా పూర్వజన్మలో రాజులు వాళ్ళు, లేదా స్వర్గములో ఉన్న దేవతలు కాశీలో పుట్టాలనుకుంటారు. అర్థమైందా? అంటే అటువంటి, అంటే ఇక్కడ చూడండి, వాళ్ళు గంగమ్మ ఒడ్డున ఉన్న బోటు వాళ్ళు కానీ ఆ తీరంలో ఉన్న వాళ్ళందరగా ఏం చెప్తున్నాడు ఈశ్వరుడు, అష్టాంగ యోగ సాధన సిద్ధిని పొందిన వాళ్ళట వాళ్ళు.